ఎట్లుండదు అని అడిగేవాడు లేదు సార్ నాకు ఈడ. నాకు నా బిడ్డలు గుర్తొస్తున్నారు, నేను బతకలేను సార్ ఈడ. దయచేసి ఎవరన్నా నన్ను ఇట్లా సాయం చేయండి.
కువైట్కి వెళ్లి ఎడారిలో కష్టాలు పడుతూ నరకయాతన అనుభవించిన శివ ఎట్టకేలకు భారత్కు చేరుకున్నారు. అన్నమయ్య జిల్లాలోని వాల్మీకిపురంలో తన సొంత గ్రామం చింతపర్తికి చేరుకున్న శివకు తన కుటుంబం కన్నీళ్లతో స్వాగతం పలికింది. కువైట్ ఎడారుల్లో తన కష్టాలపై శివ పెట్టిన వీడియో వైరల్ కాగా మంత్రి నారా లోకేశ్ స్పందించి ఎంబసీతో మాట్లాడించడం ద్వారా శివను తన గ్రామానికి తిరిగి చేరుకునేలా చేశారు. ఈ సందర్భంగా తన కుటుంబాన్ని ఆదుకుని తనను భారత్కు తిరిగి వచ్చేలా చేసిన మంత్రి నారా లోకేష్తో పాటు ప్రతి ఒక్కరికి శివ కృతజ్ఞతలు తెలిపారు.
చూడండి, నేను కువైట్కి నెల కిందట నేను కువైట్కి వెళ్ళాను. నేను అక్కడ చిత్రహింసలు అనుభవించాను. అక్కడ నా వల్ల కాక చిన్న వీడియో సోషల్ మీడియాలో పెట్టాను. దానికి స్పందించిన పెద్దలకి, మన నారా లోకేష్ బాబు గారికి, మన కువైట్ ఎన్ఆర్ఐ గారికి, మన అమెరికన్ ఎన్ఆర్ఐ గారికి, ప్రతి ఒక్కరు కూడా మాకు ధన్యవాదాలు తెలియజేస్తూ, చూడండి నా కుటుంబంతో ఈరోజు నన్ను కలిపారు. ప్రతి ఒక్కరు కూడా నా నాకు ఆనందంగా ఉంది నా కుటుంబంతో ఉన్నందుకు. వాళ్ళ ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.